హలో అండి, welcome back to Sri Maha Laxmi Hosiery Nighties wholesale and retail store. ఇవాళ అయితే లేట్ అయిందండి, అంతా offline సెక్షన్కి వచ్చారు ఎంప్లాయీస్ కూడా. పండగ రేపు బోనాలు ఉన్నాయని మా వాళ్ళు ఇవాళ నుంచే పండగ చేస్తారు అనమాట. సో ఏం చేద్దాం, సో అలాంటి సందర్భాలు మనకు వస్తూనే ఉంటాయి. ఇవన్నీ కూడా మనకు L and XL size లో నైటీస్ అండి, బ్యూటిఫుల్ నైటీస్. ఇక్కడికి వస్తే నాకు అంతా నా ఎదురు కూడా ఉంటుంది కదా, అక్కడ ఏ సెక్షన్ ఆ సెక్షన్ ఉంటుంది, నాకు ఈజీగా అర్థమవుతుంది. ఇక్కడికి వస్తే కన్ఫ్యూజ్ అయిపోతాను నేనైతే. కొంచెం ఇది చూద్దాం, దీని కాల్ చేద్దాం. సుకన్య బ్రాండ్ చాలా మంది ఒక కస్టమర్ కామెంట్ పెట్టారు, Sukanya brand nighties offline section లో లేవు అని. సో సుకన్య అయితే థర్టీ నైన్టీ నైన్ రూపీస్ లో సుకన్యలో మనకైతే రియాన్ నైటీస్ అండి. సుకన్య బ్రాండ్ లో రియాన్ నైటీస్ చాలా బాగుంది చూడండి. సో హ్యాపీగా పిక్ చేసుకోండి నచ్చి నచ్చినట్టుగా. సో ఇవన్నీ కూడా మనకు రియాన్ నైటీస్ అండి, హెవీ క్వాలిటీలో ఉన్న రియాన్ నైటీస్ చాలా బాగున్నాయి చూడండి, చాలా బాగున్నాయి. సుకన్య బ్రాండ్ చికెన్ కర్రీ నైటీ ఎన్ని రోజులు అవుతుందండి ఇలాంటి చికెన్ కర్రీ నైటీస్ ఇలాంటి తీయక. రియాన్ లో చికెన్ కర్రీ నైటీస్ అండి. సో చూడండి ప్యాంట్ మొత్తం బంచెస్ వస్తాయి ఇలా. దీంట్లో వన్ మోర్ కలర్ ఉందండి, ఇది వచ్చేసి బ్లూ కలర్ కూడా అవైలబుల్ ఉంది, స్కై బ్లూ కలర్ కూడా అవైలబుల్ గా ఉంది. ఇది వచ్చి ట్వంటీ ఫోర్ నైన్టీ నైన్. ఇదేమో లైనింగ్ వస్తుంది. ఇది సెవెంటీన్ నైన్టీ నైన్. ఇది లైనింగ్ రాదండి, ఇది లైనింగ్ ఒకసారి చూపిస్తాను. ట్వంటీ టూ నైన్టీ నైన్ అండి, ట్వంటీ టూ నైన్టీ నైన్ ఇది. ఇది వచ్చేసి twenty four ninety nine, twenty four ninety nine with lining అండి. ఇది విత్ లైనింగ్ వస్తుంది. ఆల్రెడీ పాత కస్టమర్స్ కి తెలుసు, ఇలా లైనింగ్ అయితే వస్తుంది. Twenty four ninety nine rupees లో నైటీ చూడండి ఎంత బాగుందో. లైనింగ్ వచ్చేసి మీకు సెల్ఫ్ క్లాత్ అయితే చాలా స్మూత్ గా ఉంటుంది, మెత్తగా స్మూత్ గా ఉంటుంది. చికెన్ కారీలో ఇంకా మోడల్స్ అవైలబుల్ గా ఉన్నాయి. జూలియట్ బ్రాండ్ లో కూడా మంచి చికెన్ కారీ నైటీస్ అయితే అవైలబుల్ ఉన్నాయి చూడండి. వన్ ట్రిపుల్ నైన్ రూపీస్ తో వన్ ట్రిపుల్ నైన్ లో చికెన్ కారీ సెల్ఫ్ లక్నో వర్క్. చెప్పాలంటే బేసికల్ గా లక్నో వర్క్ అండి. దాని తర్వాత ఎలైన్ మోడల్స్ అయితే ఇక్కడ చూసేద్దాం. వావ్, ఎంత బాగుందండి పింక్. సో ఆల్ఫన్ క్లాత్ లో మనకు మంచి పింక్ కలర్ నెక్ పార్ట్ లో మంచి వర్క్ వచ్చింది, బ్యాక్ సైడ్ కూడా వర్క్ వస్తుంది. అండ్ ఇది వచ్చేసి మొత్తం కూడా ఓపెనబుల్ ఏం కాదు, క్లోజ్. సో ఇలా ఉంటుంది. అండ్ కొత్త కొత్త మోడల్స్ అనిపిస్తున్నాయి నాకైతే, ఇలా కొత్త కొత్తగా అనిపిస్తుంది. డెనిమ్స్ ఉన్నాయి, ఆల్రెడీ నిన్న పెట్టాను కదా డెనిమ్స్ అయితే. వా ఇదేందిరా ఎయిట్ ఎయిటీ రూపీస్ లో అండి ఎలైన్ మోడల్స్, ప్యూర్ వైట్ లో ఎంత బాగుంది చూడండి. సో చూడండి ఎంత బాగా వచ్చిందో ప్యూర్ వైట్. ఒకప్పుడు తీసాం, ఐడియా ఉండే ఉంటది. సో చాలా బాగుంది. అంటే ఎలైన్ మోడల్ కూడా మనము ప్రిన్స్ నైటీస్ లో చూసాము. అండ్ ఇది ఒక మోడల్ చూసి ఇది వచ్చేసి నైన్ సిక్స్టీ రూపీస్ లో double layer of hands A line model. So offline section లో స్టాక్. సో హ్యాండ్స్ కి అయితే మనకు ఎంబ్రాయిడింగ్ వర్క్ వస్తుంది. చాలా బాగున్నాయండి, చాలా అంటే చాలా బాగున్నాయి. అలాగే ఫ్రాక్ మోడల్లో నైట్స్ కొన్ని చూసేద్దాం. మంచి మంచి కొత్త ఇద్దాం, కొత్త కొత్త అయితే ఇద్దాం. ఇక్కడికి వచ్చాం కదా.
Wow, two thousand ninety nine rupees లో జూలెట్ బ్రాండ్ లో ఫ్రాక్ మోడల్ అండి. ఎంత బాగున్నాయి చూడండి. ఇటాలియన్ సాటిన్ మోడల్ క్లాత్ అంటారు, ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్ ఇదైతే. అడ్జస్టబుల్ డోరీ వస్తుంది. ఇలా ఫ్యాన్సీగా ఉందండి, చాలా ఫ్యాన్సీగా ఉంది నైటీ అయితే. అసలు వెరీ కంఫర్టబుల్ ఫ్యాబ్రిక్, వెరీ అంటే వెరీ వెరీ కంఫర్టబుల్ ఫ్యాబ్రిక్. అన్ని జూలైటే వెళ్తున్నాయి మళ్ళీ. సో ఇక్కడ చూద్దాం. వా, ఇది చాలా రోజులు అవుతుంది ఇలాంటి అయితే. ఇవి ఉన్నాయి కూడా ఆన్లైన్ లో కొత్త కలర్స్ కూడా వచ్చినాయి దీంట్లో. ఇంకా ఆఫ్లైన్ అంతా పంపించలేదు నేను. రామా గ్రీన్ కలర్ కాంబినేషన్ చూడండి. ఇక్కడ మనకి ఇలా కుచ్చు వస్తుంది, మన కుచ్చు hands, layer hands and collar neck. So ఇవన్నీ మనకు డిజైనర్ నైటీస్ వల్ల వస్తాయి. అండ్ ఆల్సో నైటీస్ వల్ల ఇవన్నీ కామన్ గా మనం చూసేవి కదండి. ఇది వచ్చేసి nine hundred and twenty five hands, layer hands ఇచ్చి ఇట్లా ఇట్లా పెడుతుంది. సో ఏవి నచ్చినా హ్యాపీగా పిక్ చేసుకోండి, ఏవి నచ్చినా హ్యాపీగా పిక్ చేసుకోండి. offline సెక్షన్ లో స్టాక్ ఏముంటాయని మీకు ఎప్పుడు ఎగ్జైట్మెంట్ ఉంటుంది కదా, ఇవాళ మొత్తం ఆఫ్లైన్ లోనే ఉంటారు. ఏవి కావాలని వీడియో కాల్ చేయండి. డ్రెస్సెస్, డ్రెస్ మెటీరియల్స్ కూడా ఇక్కడే ఉంటాయండి ఎక్కువ ఇక్కడే చూపిస్తాం. ఇదంతా కూడా offline సెక్షన్. అండ్ మనకు కాటన్ సెక్షన్ లో కూడా చూపిస్తాను కొన్ని. సో చూడండి, ఇలా కాటన్ స్పన్ నైటీస్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. అన్ని అన్ని ఉంటాయండి, అన్ని మోడల్స్ ఉంటాయి ఇక్కడ చూడండి. కొత్త కలర్ ఎంత బాగుందో. ఇవన్నీ కూడా మనకు ఆఫ్లైన్ ఆన్లైన్ అనేది సేమ్ స్టాక్ అక్కడికి ఇక్కడికి పంపుతాం. ఇక్కడ అంత స్పెషల్ గా కొత్త ఏం పెట్టామండి. ఏంటంటే ఒక్కొక్కసారి అక్కడి నుంచి ఇక్కడికి రావడానికి కొంచెం టైం పడుతుంది అంతే. అక్కడి నుంచి ఇక్కడికి, ఇక్కడి నుంచి అక్కడికి వచ్చేది ఏముండదు, అక్కడి నుంచి ఇక్కడికి రావడానికి టైం పడుతుంది అంతే. చూడండి ఎంత బాగున్నాయో, డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్లో క్రషెస్ పనిలో అండి, డిఫరెంట్ కలర్ కాంబినేషన్. ఏంటంటే ఒక్కొక్కసారి స్టాక్స్ ఎక్కువ వచ్చినప్పుడు అటు ఇటు చేంజ్ అవుతూ ఉంటాయి. దాంట్లో మీరు అనుకోవచ్చు అంటే ఆఫ్లైన్ సెక్షన్లో ఏముంటాయో కొత్తగా ఆన్లైన్ సెక్షన్లో అని. సో ఇవి ఇలా మనకు బేసిక్స్ పని నైటీస్ కూడా ఉన్నాయి, కావాలనుకున్న వాళ్ళు అడగండి. ఇవంతా కూడా ఆఫ్లైన్ సెక్షన్ అండి, అంతా కూడా టోటల్ ఆఫ్లైన్ సెక్షన్, పైనుంచి కింద వరకు అక్కడ వరకు ఉంటుంది. ఏంటంటే ఒకసారి ఈ నుంచి అంత వరకు ఇలా ఫోర్ లైన్స్ అదే సెక్షన్ ఉంటుంది. అది డబల్ ఎక్స్ఎల్ అదంతా కూడా ఒక్క లైన్ లో ఎన్ని పడతాయి చూడండి. ఒక్క లైన్ మీకు ఎగ్జాంపుల్ చూపిస్తున్నాను. One two three four five six seven eight nine ten eleven twelve thirteen nighties పడతాయి. ఒకటే లైన్ లో థర్టీ నైటీస్ పడతాయి. అలాంటిది one two three four four sets ఉంటాయి. ఇదంతా డబుల్ ఎక్స్ఎల్ సెక్షన్. ఇక్కడ కూడా మనకి డిజైనర్ నైటీస్ డబుల్ ఎక్స్ఎల్ సెక్షన్ ఉంటుంది. సో మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. స్టోర్స్ కావాలనుకుంటే హ్యాపీగా రండి. అండ్ offline సెక్షన్లో ఉన్న స్టాక్ కావాలంటే ఇమీడియట్గా స్క్రీన్ షాట్ పెట్టి బుక్ చేసుకోండి. Thank you.